అనంతపురం జిల్లా గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం పేరు చెప్పుకొని తాను అక్రమంగా డబ్బు సంపాదన దందాలు చేశారంటూ వచ్చిన ఆరోపణలపై వైసీపీ మండల కన్వీనర్ మోహన్ కుమార్ స్పందించారు. ఎమ్మెల్యేది తనది ఒక సామాజిక వర్గమైతే కావచ్చేమో కానీ ఆయన పేరు చెప్పుకొని తాను ఎలాంటి పనులు చేయలేదన్నారు. వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఆయన టీడీపీ హయాంలో చక్రం తిప్పుతున్నారంటూ వచ్చిన వార్తల్ని ఖండించారు. ఇక తనపై వచ్చిన ఏ ఆరోపణైనా సరే నిరూపిస్తే చర్యలు తీసుకోవచ్చన్నారు. ఇక దీనిపై ఎక్కడైనా విచారణకు సిద్ధమని మోహన్ కుమార్ సవాల్ విసిరారు.
గత ప్రభుత్వంలో.
కన్వీనర్ గారు అధికారంలో ఉన్న బారి నుంచి ఆయన నిధుల్ని మాయం చేశారని వార్త పడింది. అండ్ అది కాకుండా ఎమ్మెల్యే గారి సహకారం కూడా ఉన్నారని చెప్పారు. అండ్ ఇంకేంటంటే మాకు సొంత ట్రాక్టర్ ఉందని చెప్పారు. మా ఇంట్లో ఉండే ప్రతి ఒక్కటి మాది కాకుండా పోతుందా? అది మాది అని చెప్పడానికి కారణం అయితే లేదు. ఇంకొకటి, మేము నిధులన్నీ స్వాహా చేసామన్నారు. మాకు ఇంతకుముందు చేసిన నిధులు అవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. మేము చేసిన వర్క్స్ అన్ని కూడా ఇక్కడే ఉన్నాయి. కావాలంటే ప్రూఫ్ చూసుకోవచ్చు. సో ఇవన్నీ ఫేక్ అని నేను చెప్పగలను. ఎందుకంటే ఇవన్నీ కూడా మేము చేసినవి చేయను అని చెప్పి ఎంపీ గారి సహకారంతో జరిగింటాయి. కానీ ఇవన్నీ జరిగినాయా లేదని చెప్పి దాన్ని విచారణ కూడా చేయించింటాం. ఇంతకుముందు 4 నెలల ముందు విచారణ చేయించాం, కానీ అది తూతు మంత్రంగా చేశారని వాళ్ళు చెప్తున్నారు. సో ఇవన్నీ మీరు క్లారిటీగా కనుక్కొని చేసి తర్వాత మీరు ఇది మీరు ఫేక్ కాకుండా నిజమని నిరూపించుకోవాలి. ఎంపీపీ.
ఈ రోజు నా భార్య కానీ ఎంపీపీ రాజీనామా చేసి ఇక్కడే పక్కనే ఉన్నటువంటి కసాపురం నెట్కంఠ ఆంజనేయ స్వామి మీద కొట్టేసి ప్రమాణం చేస్తా. నేను చేసినటువంటి పనులు రూపాయి వర్క్ లేకోకుండా క్లియర్ కట్ గా మోహన్ దొంగతనంగా ఫేక్ గా బిల్లులు పెట్టుకున్నాడు అని నిరూపించండి. ఈ రోజు ఇట్లా రాజీనామా చేసుకోవడానికి నా భార్య నేను సిద్ధంగా ఉన్నాం. కేవలం ఎమ్మెల్యే గారు నాకు బంధువే, నేను వర్కుల కోసము ఇంకో దానికోసము పోలే, నాకు స్వయాన మేనమామ. నేను ఈ రోజు కాదు, మా చెల్లెలు నా ఇంటికి ఇచ్చి గత 3-4 సంవత్సరాల నుంచి, అప్పటికి 15 సంవత్సరాల నుంచి నాకు బంధువే. కానీ ఎమ్మెల్యే గారి పేరు పెట్టి, గుమ్మనూరు జయరాం గారి పేరు పెట్టి దందా ఎక్కడైనా మోహన్ దందా చేసినాడని నిరూపించు. నేను ఈ రోజే తలకాయ తీసిపోతా, తలకాయ దించుకొని నా తప్పైంది మీకు క్షమాపణ చెప్పిపోతా. ఏ రోజు కూడా మోహన్ అన్నవాడు దందాలు చేసే కానీ గత గవర్నమెంట్ లో కానీ ఈ గవర్నమెంట్ లో కానీ మోహన్ అన్నవాడు దందాలు ఏ రోజు ఏడైనా నిరూపించండి. ఈ రోజు.